Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రస్తుతం తెలంగాణలో పరిస్థితులు చూస్తూ ఉంటుంటే చాలా వేడి వేడిగా ఉన్నాయి, హాట్గా ఉందనే చెప్పొచ్చు. ఓ పక్క రేవంత్ రెడ్డి గారి 100 రోజులు కంప్లీట్ అయ్యింది ఆయన అధికార పీఠం చేపట్టి, ఎలా ఉందంటారు?
ఏముందమ్మా, ఇక్కడ డ్రామా జరుగుతుందమ్మా. ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతసేపు ఏదో వాళ్ళని తిడుతూ వీళ్ళని తిడుతూ వాళ్ళు అది లేదు ఇది లేదు చెబుతూ కాలయాపన చేస్తున్నారు. డిసెంబర్ 9వ తారీఖు రాగానే డిసెంబర్ 9వ తారీఖు ఇది చేస్తామని చెప్పారు, రుణమాఫీ చేస్తామన్నారు. ఇంకా రుణమాఫీ చేస్తాం, మీరు బ్యాంకులు ఇప్పుడే పెట్టుకోండి, డబ్బులు తీసుకోండి, అన్నీ మేము కడతామని ఆ రోజు చెప్పారు. 9వ తారీఖు అయిపోయింది, 100 రోజులు అయింది, కట్టలా. విద్యుత్తు చెప్పింది ఎప్పుడు ఏం చెప్పారు? 200 యూనిట్లు ఫ్రీ. అప్పుడు ఏ కండిషన్లు పెట్టాల, ఈ కార్డు ఉండాలి, ఆ కార్డులో మీ పేరు ఉండాలి, ఇది ఉండాలి, ఇంతే ఉండాలి, మీకు ఈ బైక్ ఉండకూడదు, అవి ఆస్తి మీకు ఇల్లు ఉండకూడదు, ఇట్లాంటి ఏం చెప్పాలి అప్పుడు కదా. అప్పుడు ఏం చెప్పారు? 200 కార్డు ఉన్న వాళ్ళందరికీ అని. ఇప్పుడు 36 కండిషన్లు పెడుతున్నారు. విద్యుత్ ఆల్రెడీ బకాయిలు ఉన్నాయి. బకాయిలు కాకుండా వీళ్ళు బకాయిలు కట్టకుండా బయట నుంచి కొట్టడానికి చూస్తున్నారు విద్యుత్. సో అన్ని డ్రామాలు జరిగాయి. బస్సు రేట్లు, బస్సులు తగ్గిపోయినాయి, జనాలేమో ఎక్కువైపోయినారు, బస్సులు ఆపట్లేదని గొడవ, ఆడాళ్ళు కండక్టర్ని డ్రైవర్ని పిలిచి కింద దింపి మరీ కొడుతున్నారు. ఆటో వాళ్ళు ఏమో వీళ్ళ వల్ల మా జీవితాలు పోయినాయని వాళ్ళు బజారుకు వస్తున్నారు. అన్నీ అంటే ఆలోచన, ముందు ఆలోచన లేకుండా నోటికొచ్చింది ఎలక్షన్ అప్పుడు నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడేసి హామీలు, 6 హామీలు 7 హామీలు అని చెప్పేసి ప్రజలు మోసగించేశారు, మోసపోయారు, ప్రజలు నమ్మారు, మోసపోయారు. ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు ప్రజలు, వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. వీళ్ళు ఒట్టి గరానా కబుర్లే తప్పితే కాదు. వీళ్ళు వాటరు మేడిగడ్డ ఒక పిల్లలు 3 పిల్లలు దెబ్బతిన్నాయి. 300 పిల్లర్లు ఉన్నాయి కాళేశ్వరం ప్రాజెక్టు. 300 పిల్లర్లు, 3 పిల్లర్లు ఉంటే ఇమీడియట్గా దాన్ని రిపేర్ చేసి దాని లోపం ఉంటే సరిచేసేసి ఇమీడియట్ చేసి ప్రజలకి జూన్ జూలై వచ్చేస్తుంది, రెండో పంట వచ్చేస్తుంది, నీళ్లు కావాలి దాన్ని చూడాలి, ప్రభుత్వం యొక్క విధి అది. అది కాకుండా దీని మీద నుంచి రాజకీయాలు అధిపతి కాళేశ్వరం విజిటింగ్ అని, కాళేశ్వరం యాత్ర అని, ఇంకోటి అని ఇంకోటి ఏదో మేడిగడ్డే కాళేశ్వరం అన్నట్టు, అరే 3 పెద్ద బ్యారేజెస్, 20 పంప్ సెట్టింగ్స్, ఈ 15 ఈ ఉన్నాయి, 2000 చిల్లర ఇది ట్రావెల్ చేసి సొరంగం. ఇంత ప్రాజెక్టుని ఒక 3 మేడిగడ్డ 2 3 ఈ పీలికలు వచ్చినాయి అంటే దాంతో అసలు మొత్తం ప్రాజెక్టు పోయింది. ఈ డ్రామా ఆడతారు, పరిపాలన తెలియదు, పరిపాలన చేయడం చేత కాదు. ఈ రేవంత్ రెడ్డి ఒక అల్పులకి అధికారం వస్తే ఎలా భాష ఉంటుంది, ఎలాంటి భాష ఉంటుంది, ఎలాంటి చిల్లర పనులు ఉంటాయి అనేది రేవంత్ రెడ్డి సాక్ష్యం.
సాధారణంగా ఇంతకు ముందు వరకు రాజకీయాలలో ఏ పార్టీ నెగ్గినప్పటికీ ఏ పార్టీలో ఉండేవాళ్ళు ఆ పార్టీలోనే ఉండేవారు. ఎవరు ఒకరు ఇద్దరు పార్టీ ఫిరాయింపులు కావచ్చు, జంపింగ్లు కానీ చూసేవాళ్ళం. ఎప్పుడైతే 2014లో కేసీఆర్ గారు అధికార పీఠం అధిరోహించారో ఆ తర్వాత నుంచి రాజకీయంలో ఈ పార్టీ ఫిరాయింపులు అనేవి ఎక్కువైపోయాయని కొంతమంది చెబుతున్న మాట.
అంటే
ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం.
ఇంకొకటమ్మా, అది రాజకీయ అనుభవం లేని వాళ్ళు, రాజకీయ పరిజ్ఞానం తక్కువ అయిన వాళ్ళు మాట్లాడే మాట. తెలంగాణలో ఈ గొంప గుత్తగా వెళ్ళిపోవటం అనేది కేసీఆర్ తోటి ప్రారంభం కాల, అంతకుముందు గతంలోనూ కాంగ్రెస్లో ఉండింది, అంతకుముందు ఎన్టీఆర్ పీరియడ్లోనూ ఉంది. ఇది మన తెలంగాణలో ఉన్న వీక్నెస్. మిగతా రాష్ట్రాలతో
కేసీఆర్ గారు కూడా దాన్ని బాగా ప్రోత్సహించారుగా.
అందరూ తెలంగాణలో ఉన్న వీక్నెస్ అది. తెలంగాణలో మనకు అదృష్టమో దురదృష్టమో తెలంగాణలోనూ ఎప్పటి నుంచో ఈ తెలంగాణ ఎమ్మెల్యేలు తెలంగాణ పరిధిలో ఎంతసేపు ఏది అధికారంలో ఉంటే ఆ పార్టీ వైపు వెళ్ళిపోవటం, ఈ పార్టీలో గెలిచినా అధికారం ఉన్న పార్టీలోకి వెళ్ళిపోవటం అనేది ఆనాటి నుంచి వస్తున్న ఆనవాయితీ. అది దురదృష్టం అనుకోవాలా, దౌర్భాగ్యం అనుకోవాలా, ఏమనుకోవాలో, అది తెలంగాణలో ఉన్న వీక్నెస్. అది మిగతా గతంలో ఆంధ్రాలో ఉండే అప్పుడు కలిసి ఉన్నప్పుడు ఆంధ్రాలో కూడా వీక్నెస్ ఉండేది. అది మొన్న ఎలక్షన్లో ప్రజలు తీర్పు చెప్పారు. 2014లో వైఎస్ఆర్సీపీలో గెలిచి మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిపోయిన 23 మందిని మొన్న 2019లో డిపాజిట్ లేకుండా ఓడించారు ప్రజలు. ఈ జంపు జిలానీల్ని ఓడించారు, బుద్ధి చెప్పారు. అట్లా ఆ బుద్ధి చెప్పినాక ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడతారు. అలాంటి బుద్ధి చెప్పడం ఇక్కడ కూడా జరిగితే ఈ జంపింగ్ జనాల్ని అడ్రస్ లేకుండా ఓడిస్తే ఓటర్లు, మేమేమో సింబల్ మీద నేను గెలిపిస్తాము, నువ్వు గెలవగానే అంటే మేము ఎర్రిపప్పలమా, వాళ్ళని కాదనేగా నీకు ఓట్లేసింది, నేను గెలిపిస్తే నువ్వు మళ్ళీ వెళ్ళి మేము ఎవరు కాదన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేరతావా అని ప్రజలు కోపం చూపించారు అక్కడ. ఇక్కడ కూడా రాబోయే కాలంలో చూపిస్తే జరుగుద్ది. కానీ
ఇప్పుడు తుక్కుగూడ సభలో ఒక 12 మంది BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి.
చేరతారని అవి 12 మంది ఎమ్మెల్సీలకి చెప్తారు కానీ ఎమ్మెల్యేలు ఏమీ చేరే పరిస్థితి లేదు. వీళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు రాజకీయం అన్నాకమ్మా, రాజకీయ మన దేశ రాజకీయాల్లో దేశం మొత్తం మీద కూడా ఎవరు అధికారంలో ఉంటే నీతి రాజకీయాలు లేవు, నిజాయితీ రాజకీయాలు లేవు, రీతిగల రాజకీయాలు లేవు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ఎంట పరిగెట్టే రాజకీయాలు సాగుతున్నాయి. కనుక ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళారు, రేపు అక్కడ నుంచి ఇక్కడికి వస్తారు. దీన్ని మనం చర్చించుకుంటే వల్ల కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఎప్పుడైతే గతి తప్పి, మతి తప్పి, నీతి తప్పి, రీతి తప్పి, జాతి తప్పి ఉన్నాయో రాజకీయాలు ఇలాగే ఉంటాయి, ఇలాగే ఉంటాయి. అది మారే రోజు రావాలి. మారే రోజు నేను ఆంధ్రాలో ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చినట్టు ఈ మిగతా ఇక్కడ కూడా అలాగే ఈ జంపింగ్ జనాల్ని అడ్రస్ లేకుండా ఓడిస్తే ఓటర్స్ ఆ బుద్ధి వస్తుంది. అది ఏ పార్టీ అయినా, నేను ఒక పార్టీ గురించి, ఏ పార్టీ అయినా అది అన్ని పార్టీల్లో ఉంది ఈ దుర్మార్గం. ఈ దుర్మార్గం ఎమ్మెల్యేలు అన్ని చోట్ల ఉన్నారు. ఎక్కడ అధికారం వస్తే అక్కడికి పరిగెత్తిపోయి కూర్చోటం అనేది చిల్లర రాజకీయాలు చేసేవాళ్ళు ఉన్నారు. కనుక అది పోవాలంటే ఓటర్సే బుద్ధి చెప్పాలి.